హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే పుష్ప మూవీలో శ్రీవల్లి వేసుకున్న మోడల్ బ్లౌజ్ అయితే అడిగారు కదండి. చూస్తే ఇదిగోండి ఇదే మోడల్ అనమాట. ఇదైతే నేను వన్ ఇయర్ బ్యాకే నేను స్టిచ్ చేసుకున్నానండి. నేను ఈ ఓల్డ్ వీడియో కూడా నేను ఆల్రెడీ చేశాను. ఈ బ్లౌజ్ ఈ శారీ తోటి ఈ బ్లౌజ్ తోటి ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అయితే ఇప్పుడు నేను అసలు ఆ బ్లౌజ్ మోడల్ అనేది ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది వీడియోలో చూద్దామండి. వెరీ సింపుల్ అనమాట, చాలా ఈజీగా ఉంటుంది, పెద్ద కష్టమే ఉండదు. ఒకసారి వీడియో మొత్తం చూడండి, మీరు కూడా ఓన్గా స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను, అలాగే ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. ఫస్ట్ నేను కటింగ్ చూపిస్తానండి, ఓకేనా? అలాగేనండి, ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకోండి నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? మీరు వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది సజెషన్లోకి వెళ్తుంది, నలుగురికి రీచ్ అవుతుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి నేను చేసి పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఫస్ట్ హ్యాండ్ అనేది కటింగ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం నార్మల్ హ్యాండ్ ఎలా కటింగ్ చేసుకుంటామో అలాగే కటింగ్ చేసుకోవాలండి, ఎల్బో హ్యాండ్ వరకును. ఫస్ట్ ఇక్కడ నేను ఎగుడు దిగుడు అనేది తీసేయడానికి ఒక లైన్ డ్రా చేశాను. ఇది పైపింగ్ వేయడం కోసం డ్రా చేశాను కదా. ఇప్పుడు మనం ఇక్కడ చూద్దామండి. ఇక్కడ వచ్చేసరికి ఇదిగో ఇలా ఇదేంటి అనేసి అంటే మనకి లెంత్ అనమాట. పదిన్నర పొడవు అనేది పదిన్నర తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి కాబట్టి పదకొండు ఇంచులు అనేది తీసుకున్నాను అనమాట. అలాగే అర్మహోల్ని బేస్ చేసుకుని తీసుకుంటాం కదా, ఇక్కడ అర్మహోల్ వచ్చేసరికి సిక్స్టీన్ అండి. సిక్స్టీన్కి బై టూ చేస్తే ఎయిట్ వస్తుంది కదా, ఓకేనా? ఎయిట్కి ఒక వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి మనం ఇక్కడ ఖర్చు తీసుకునేటప్పుడు, అంటే మెజర్మెంట్స్ ప్రకారం తీసుకునేటప్పుడు నేను చెప్తున్నాను అనమాట, ఓకేనా? ఇలాగా డ్రా చేసుకోండి ఒక బాక్స్ అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి అలాగే ఇది మనకి ఈ లెంత్ వచ్చింది కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇక్కడ కింద డౌన్ అనేది పెట్టాలి కదండి. ఇక్కడ చంక దగ్గర వచ్చేసరికి డౌన్ అనేది రావాలి కదా, ఇది త్రీ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు బాక్స్ అనేది డ్రా చేసుకుని మనకి లూజ్ ఎంత కావాలో చూద్దామండి. లూజ్ వచ్చేసరికి పదకొండు ఇంచులు కావాలి కదా, పదకొండు ఇంచులకి ఓకేనా. ఇక్కడ పదకొండు ఇంచులు, ఇక్కడ పదహారు, ఇది పదిన్నర. దీన్ని బేస్ చేసుకుని నేను హ్యాండ్స్ అనేవి కటింగ్ చేస్తున్నాను. ఇలా కటింగ్ చేసుకొని ఇదిగోండి ఇలాగా, ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మనకి టూ ఇంచెస్ ఖర్చు కావాలి కదా, ఇక్కడ నుంచి టూ ఇంచెస్ అనేది ఖర్చు కావాలి కాబట్టి ఇలా పెట్టుకున్నాము. పెట్టుకుని దీన్ని ఇలా ఇందులోకి కలిపేసుకోవాలన్నమాట. వెరీ సింపుల్ అండి హ్యాండ్ కటింగ్ చేయడం అనేది. మళ్ళీ ఇలా పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుని ఇలా దీన్ని యాడ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇది ఇలా యాక్చువల్గా మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేయాలి అన్నప్పుడు ఇదే అంటే మెజర్మెంట్స్ ప్రకారం కటింగ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు హ్యాండ్ని ఇలా తీసుకుంటాం కదా. ఇప్పుడు మనకి Pushpa model blouse model hand అనేది రావాలి కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనం చిన్న మార్పులు అనేవి చేసుకోవాలన్నమాట. అవి ఏంటనేది ఇక్కడ చూసేద్దాము.
ఇప్పుడు యాక్చువల్గా అయితే మనకి ఈ బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? ఈ బ్లౌజ్ అనేది మనం ఈ సారీ అండి ఈ హ్యాండ్ అనేది ఇలా వస్తుంది. మనం ఇలా ఇక్కడ ఇలా ఉంటుంది కాబట్టి దీన్ని మనం కటింగ్ చేసేసుకుంటాం. కాకపోతే మనకి ఇప్పుడు కొంచెం మోడల్ పైన బుట్ట హ్యాండ్ కావాలి కదా, దానికి మనం ఒక టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగో చూసారు కదండి, ఇది ఇలా టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుని, అంటే ఎక్కువ బుట్ట కాదు ఇది, జస్ట్ ఒక ఫోర్ ఫ్రిల్స్ అలా వస్తాయి అనమాట. దానికి సంబంధించింది కాబట్టి ఇలాగా ఒక టూ ఇంచెస్ పెట్టుకున్నానండి. ఇక్కడ పైనుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక టూ ఇంచెస్ పెట్టుకుని దీన్ని ఇలాగా ఇందులో కలిపేసుకోవడమే అనమాట. వెరీ సింపుల్ అండి, చాలా ఈజీ పద్ధతి అనమాట. ఏమి కాదు, మనం బుట్ట హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ అన్నీ ఎలా తీసుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా అలాగే తీసుకోవాలి. అయితే మనకి ఇక్కడ లూజ్ కావాలి కదా, ఇక్కడ మనకి వచ్చేసరికి మనకి ఇక్కడ స్టిచ్ అనేది పడుతుంది, పైన వచ్చేసరికి ప్రిల్స్ వస్తాయి కదా. అందుకని చెప్పి ఇప్పుడు మనం నార్మల్గా అయితే ఇలా క్రాస్ తీసుకుంటాం కదా, ఇలా క్రాస్ ఏమీ తీసుకోకుండా ఇలాగా ఎగస్ట్రానే ఇదిగోండి సేమ్ యాజ్ టీజ్గా ఇలా కటింగ్ చేసేసుకుందాం ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమైందా? నేను మీకు అర్థం అవడం కోసం ఒక హ్యాండే కటింగ్ చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు చూడండి ఒకసారి, నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. నార్మల్ హ్యాండ్ మనం కటింగ్ చేసుకున్న తర్వాత ఒక టూ ఇంచెస్ అనేది ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకుని ఇలాగా రౌండ్ షేప్ అనేది తీసుకొని ఇక్కడ మనం ఇక్కడ ఈ క్రాస్ అనేది తీసేసుకుంటాం కదా, మనకి ఎంత లూజ్ కావాలి అంత లూజ్ పెట్టుకుని ఇక్కడ టూ ఇంచెస్ అయితే two inches, one and half అయితే వన్ అండ్ హాఫ్ ఖర్చు పెట్టుకుని ఇది కటింగ్ చేసేస్తాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఇక్కడ కటింగ్ చేయకూడదు అనమాట, ఇది దీన్ని మనం ఇక్కడ ఉంచేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు లైనింగ్ కటింగ్ చేశాను కదా, ఇప్పుడు దీని మీద నేను ఒరిజినల్ పీస్ అనేది కటింగ్ చేసి ఎలా స్టిచ్ చేస్తానో మీకు చూపిస్తాను. ఓకేనా? ఓకేనా? ఇదిగోండి నేను లైనింగ్ కటింగ్ చేశాను కదా, ఇప్పుడు ఒరిజినల్ పీస్ అనేది కటింగ్ చేసేసుకుందాం. ఒరిజినల్ పీస్ కూడా సేమ్ యాజ్ టీజ్గా కటింగ్ చేసుకుని ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలనేది మీకు చూపిస్తాను. ఎలా కటింగ్ చేయాలనేది చూపించాను కదా, ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను రండి. ఫస్ట్ రెండింటిని జాయింట్ వేసుకోవాలన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇలా జాయింట్ వేసుకుని ఇవి దూరం కుట్టు పెట్టి మొత్తం చుట్టూరు కూడా అటాచ్ చేసేసుకోవాలన్నమాట లైనింగ్కి ఒరిజినల్ అనేది. ఇదిగోండి ఇలా చుట్టూరు కూడా ఇలా జాయింట్ వేసేసాను కదా, లైనింగ్ అటాచ్ చేస్తానండి దీనికి. ఇప్పుడు మనం ఇక్కడ టాకా పెట్టుకుంటాం కదా మిడిల్ పార్ట్లోను, అలాగే ఇక్కడ కిందకు వచ్చేసరికి రెండింటిని లెవెల్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా లెవెల్ చేసుకుని, అంటే మీకు అర్థమవడం కోసం నేను ఇలా క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడ ఒక టాకా పెట్టేసుకోండి.
టాగా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఇక్కడికి ఒక సిక్స్ ఇంచెస్ అనేది పెట్టుకుందామండి. ఓకేనా? ఈ కింద కింద నుంచి ఇక్కడికి నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. తీసుకుని దీన్ని ఇప్పుడు ఇదిగో చూసారు కదా, ఇలాగా ఇలా వచ్చేటట్టు ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి ఆనవాళ్ళు పెట్టుకున్నాను కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక వన్ ఇంచ్, ఇదిగోండి ఒక వన్ ఇంచ్ అనేది ఇలాగా బాక్స్ లాగా డ్రా డ్రా చేసుకోవాలన్నమాట. ఇదిగో ఓకేనా? రెండు సైడ్లు కూడా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం దీన్ని స్టిచ్ చేసేసుకుందాం. ఓకేనా? ఇలా కుట్టేసుకుని మనం ఇప్పుడు దీన్ని బయటికి లాగేసుకుందామండి. ఇప్పుడు చూడండి ఇదిగో. ఓకేనా? ఇది ఇది ఇలా వచ్చింది కదా మనకి. ఈ కుట్టు అనేది ఇక్కడ రావాలి, ఈ స్టిచ్ అనేది. ఓకే, ఇదిగోండి పైన మళ్ళీ మనం ఒక కుట్టు లాక్కోవాలి, ఎందుకంటే మనకి మోడల్ అనేది అందంగా కనబడాలి, సేమ్ యాజ్టీస్గా కనబడాలి అనుకున్నప్పుడు పైన ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ షోల్డర్ దగ్గర ఇదిగోండి చూసారు కదా, ఇలాగా జస్ట్ ఏమీ కాదండి, ఒక ఫోర్ ఫ్రీల్స్ అలా వస్తాయి. ఇలాగా వేసుకోవాలన్నమాట. ఓకేనా? అటు రెండు వచ్చినాయి కదా, దీన్ని మళ్ళీ ఇటు ఆపోజిట్ పెట్టుకోవాలి. ఓకే, చూడండి నేను ఎలా పెట్టాను అనేది ఇక్కడ ప్రిల్స్ ఇదిగోండి. ఓకేనా? దీన్ని ఎలా కుట్టాలి, అదే ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది చూపించాను కదా. ఇదిగోండి ఇలా ప్రిల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టిన తర్వాత మనం బ్లౌజ్కి ఇలా అటాచ్ చేసుకోవాలన్నమాట అండి. అంటే నేను జస్ట్ మీకు చూపించడం కోసమే ఈ హ్యాండ్ అనేది కటింగ్ చేశాను, బ్లౌజ్ ఏమీ లేదు నా దగ్గర. ఓకేనా? ఇలా బ్లౌజ్కి మనం ఎలా అటాచ్ చేసాము అనేసి అంటే కరెక్ట్గా చూసారు కదండి, సేమ్ అదే బ్లౌజ్ అయితే మోడల్ వచ్చేసింది కదా. ఇంకా మీకు ఇంకా కావాలి, ఒకవేళ ఇంకా మోడల్ ట్రెండింగ్గా ఉండాలి అనుకుంటే కనుక ఇక్కడ మీరు పొడవు అనేది తగ్గించుకుని ఇక్కడ టాసిల్స్ అనేవి వేసుకున్నారు అనేసి అంటే లుక్ అయితే చాలా రిచ్గా కనపడుతుంది అనమాట. ఓకేనా? ఈ మోడల్ అయితే ఇలా స్టిచ్ చేశానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఓపెన్ అయితే పెట్టేశాను. ఇక్కడ పైపింగ్ వేసేస్తాను అనమాట. అంటే మనం థ్రెడ్ తోటి పైపింగ్ అది వేసుకుంటాం కదా, అలా పైపింగ్ వేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? ఈ మోడల్ అయితే ఎలా ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది చూపించాను కదా. మీకు ఇంకా ఏదైనా డౌట్ అనిపిస్తే కింద కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you.